గ్రామంలో ఇంతవరకు ఎప్పుడు లేన లేనంతగా ఐదు ఇళ్లలో చోరీ చేసి పన్నెండు తులాల బంగారం, లక్ష రెండు లక్షల దాకా క్యాష్ మరియు ఒక బైక్ చోరీ చేసారు. ధరూర్లో ఎప్పుడు కూడా ఈ రకంగా చోరీ ఎప్పుడు జరగలేదు. ఈ ధరూర్ గ్రామానికి ఇది ఒక భావిస్తున్నాం. వీళ్ళందరూ యువల ఊరికి వాళ్ళు వేరు, అంటే వాళ్ళ అత్తగారింటికో చుట్టాలింటికో ఎవరింటికో వాళ్ళు వెళ్ళారు వాళ్ళ వర్క్ల మీద. ఇక్కడ ఒక పెళ్లి ఉండే, ఆ పెళ్లి సౌండ్కి దొంగతనం చేసే సౌండ్ కూడా వినిపించలేదు. ఆ భరత్ సౌండ్కి అక్కడ సర్జరీ జరిగింది. ఆ క్యాండిడేట్ దొంగతనం చేసి దునికి దునికి పారిపోగా సర్జరీ జరిగింది ఒకటి.
అంటే
ఆరుగురు నుంచి ఏడుగురు కావచ్చు, ఆరుగురు నుంచి ఏడుగురు కావచ్చు, ఒక్కళ్ళు కాదు ఇది, ఒక్కరితో అయ్యే పని కాదు. ఐదుగురు నుంచి ఆరుగురు వ్యక్తులు ఉంటారు.
అవి అన్ని కలిపి బంగారం మూడు తులాలు యాభై ఐదు.
అంటే మీకు
మా కోడలు హాస్టల్లో పిల్లని పంపిస్తాను, మరి పోయి ఆ పిల్లని స్కూల్లో దొరేస్తాను.
ఎప్పుడు పోయింది?
నిన్న పోయింది.
మీరు ఎప్పుడు చూసారు?
ఇవాళ మబ్బుల ఎనిమిది అవుతుంది కదా, ఎనిమిది అవుతుంది.
ఏ ఇంట్లోకి అవసరం లేదు, గంటలనే ఇంకా మొత్తం ఉంటే అందులోనే ఉంటాయి. ఇంట్లో వంటారు. తెల్లం దాకా వస్తారా ఎవరన్నా చూస్తానికి?
రోడ్డు పైన చూస్తారు.
పెద్ద రాత్రి దాకా సప్పుడు నిద్రనే పట్టాయి. ఇంద్రా నీకు? మాకు పోలే పోలే కానీ అక్కడ తినేస్తాయి మాకు మేము
ఎందుకు?
మనవరాలు పానం మంచిగా లేకపోతే చూస్తానని పోయాడు ఉన్నది.
నాలుగు ఇల్లు నాలుగు ఇల్లు ఇక్కడ.
ఆ మంగళ మళ్ళా కొడుకు అక్కడ రోడ్డు
ఏం బండి? ఇక్కడ మూడు ఇల్లు, మీ మీ టౌన్లో నాలుగు, మళ్ళీ ఐదు. ఆ బండి అంటే ఇక. ఏ నడు మీరందరూ.
ఇక్కడ మొత్తం ఇల్లు ఎంత పోయింది ఏం తెలిసిందా? ఇల్లు ఏమైనా పోయిందా తెలిసిందా?
అయ్యో ఇలా మూడు
మరి ఇక్కడ హనుమాన్ టెంపుల్ హనుమాన్ టెంపుల్ నుంచి రావాలి ఇటు చెరువు కట్ట.
లక్ష డెబ్బై
ఈయన పెట్టిన సిటీ పైసలు అన్ని బ్యాగులో పైసలు.
ఇది ఇది అంగన్వాడి చేసి చేసిరా?
ఈ బ్యాగులో పైసలు అన్ని ఇట్లే పైసలు ఈ కట్టే పైసలు ఉన్నాయట ఇలా సుమారు కట్టేది.
ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచి
సోమవారం దీన్నే ఉంది. ఇక్కడ ఉరికిండు, మేము అందరూ దిచ్చేంద్ర చూసిండు, దిచ్చేంద్ర చూసిండు. ఆటో ఇద్దరు ఉన్నారట, బంగ్లా మీద ఇద్దరు ఉన్నారట. అరే లంచం లాగుతాడు అక్కడ భార్య అవుతుందని బండ పెట్టుకుంటాం లోపల.
ఏం లాయు కొట్లు
కానిస్తే ఆయన అత్తడే.
వచ్చిండు, వాళ్ళకి వచ్చిండు, వాళ్ళకి వచ్చి రాసుకొని పోయిండు వాళ్ళకి. అంటే ఇది కూడా మనం గుర్తుపెట్టుకున్నాం. మీరు మధ్యాహ్నం తెలియదు, మేమేందో తాళం బాగా
అది ఒక సైడ్ బీరువా ఓపెన్ అయింది, ఒకటి రాలేదు ఇక.
గుంజలే రాలే,
అది రాలే. రెండింటికి తాళం వేసినా.
ఈ పరుపులు లావట్టుడు అది
మీరు కరెక్ట్ ఎంత పోయినాయో చెప్పుకోండి, చెప్పులు మీరు ఈయనకు చెప్పండి.
ఏమేమి?
ఐదు ఇల్లు దోచి మా ధరలో ఒక బండి పోయింది, పెద్ద బండి బంగాళ సైడ్ బంగాళ మళ్ళీ తెలుసు కదా.
ఎంతమంది వచ్చారు మరి?
ఫోర్ ఫోర్
ఈ పైప్ కూడా పెట్టిన ఈ ప్రాంతం.